హాయ్ ఫ్రెండ్స్, మీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మేము బజార్కి వస్తే ఇక్కడ ఏదో కనిపించింది. ఆలుతో ఏదో చేస్తున్నారు. అదేంటో చూద్దామని దగ్గరికి వెళ్ళాం. దగ్గరికి వెళ్ళాక తినాలనిపించింది. ఒక్క ఆలు ఫార్టీ రూపీస్ అంట. అదే వెజిటేబుల్ మార్కెట్లో అయితే ఫార్టీ రూపీస్కి అయితే టెన్ ఆలూస్ వచ్చేవి. ఇక్కడ ఒక్క ఆలూనే ఫార్టీ రూపీస్, కాతే ఫ్రై చేసిస్తున్నారు. అంతే తేడా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. దీన్ని చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా? నాకు కూడా తినాలని ఆతృతగా ఉంది. చూసారా, కనిపించట్లేదని ఎలా తొంగి తొంగి చూస్తున్నానో. ఆలుకి పైన తొక్కదీసి స్టిక్కి గుచ్చి ఆ మిషన్కి పెట్టి అలా తిప్పుతున్నాడు. మందైతే ఫ్రై అయినట్టుంది, ఏందో పట్టించుకోలేదు. అతను చేస్తున్నట్టు నాకు కూడా చేయాలనిపించింది. తయారు చేయడం మొదలుపెట్టి టెన్ మినిట్స్ అవుతుంది, ఇంకా ఇవ్వలేదు. అమ్మయ్యా, ఇప్పటికైనా తీస్తున్నాడు. అతను సాస్ వేస్తానంటే మా అమ్మ వద్దనింది. ఇంకెంతసేపు రా బాబు. ఫైనల్లీ అమ్మయ్య ఇచ్చేశాడు. నా ముఖంలో చూసారా ఎంత వెలుగొచ్చిందో. ఎప్పుడైనా ఇది తిన్నారో లేదో కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.